బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివ. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. వేళ్ల యొక్క ప్రభావతత్వాన్ని గురించి తెలుసుకుంటున్న శుభ సందర్భంలో చిటికెన వేలు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఈ చిటికెన వేలు ఉంగరపు వేలుతో కనుక సరిసమానంగా ఉన్నట్లయితే స్వతంత్ర భావాల చేత మన్నన పొందుతారు. వాళ్ళకన్నీ స్వతంత్ర భావాలే ఉంటాయి. ఎవరైనా చెప్పినా సరే చూద్దాం, ఆలోచిద్దాం అంటారు. మాస్టరు రేట్లు అంత గొప్పగా లేవు, ఉన్నదేదో ఉందిలేండి, కానివ్వండి, తీసుకోండి, ఆ రేటు ఇస్తాను ఇచ్చేసేయండి అంటే వాళ్ళు వినకుండా వాళ్ళ స్వతంత్ర భావంలోనే ఉంటారు. ఈ వేలు యొక్క ప్రభావం అది. భూ సంబంధమైన విషయాల్లో చాలా ఆచితూచి అడుగు వేస్తూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే బుధతత్వం ఇది. ఈ ఫింగర్ కింద ఉన్నది మౌంట్ బుధుడు కదండి. బుధుడు బుద్ధికారకుడు, భూమికారకుడు. అందుచేత అన్నమాట భూ సంబంధమైన వ్యాపారాలు వీళ్ళు చాలా చక్కగా ఆచరిస్తారన్నమాట, చేస్తారు కూడా. మొదటి కణుపు భాగం పెద్దదైతే, ఈ మొదటి కణుపు ఉంది చూసారా, ఈ యొక్క చిటికిన వేలు కణుపు పెద్దదిగా ఉంటే వాళ్ళు హేతువాదులు అవుతారు. దేవుడు లేదు, దయ్యం లేదు, పోవా భలేవాడివే నువ్వు అంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు వెళ్ళి ప్రత్యక్ష సాక్షిభూత దైవం అదిగో సూర్యుడు అంటే నమస్కారం చేసి వెళ్తారు. హేతువాద తత్వం మాత్రం ప్రజల దగ్గర అంటారు, అంతా పైవాడి దయ్యండి అంటారు. తర్వాత ఇక్కడ గనక విశాలంగా గనక ఉంటే, అలాగే రెండవ కణుపు విశాలంగా ఉంటే వ్యాపారంలో విజయవంతులవుతారు. ఈ రెండవ కణుపు విశాలంగా ఉండాలి. కణుపుకి కణుపుకి మధ్య విశాలతత్వం కనుక ఉంటే వాళ్ళు వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందుతారు అని చెప్పేసి మనకు శాస్త్రం. మూడవ కణుపు కనుక విశాలంగా ఉంటే గొప్ప న్యాయవాదులు అవుతారు. ఎటువంటి కేసుని డీల్ చేసినా చాలా చక్కగా వాదించి విజయాన్ని పొందుతారు అన్నమాట. మూడవ కణుపు విశాలంగా ఉంటే న్యాయవాదిగా పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ యొక్క చిటికిన వేలిలో దాగిన పరమార్థ రహస్యం అదన్నమాట. ఎంత గొప్పగా ఉంది చూసారా మరి హస్త సాముద్రికంలో విషయాలు. ఎవరికి వాళ్ళు చూసుకుంటే తెలియదు. హస్త సాముద్రికంలో నిష్ణాతులైన వారిని సంప్రదిస్తే, వారికి మీ చెయ్యి ఇస్తే వాళ్ళు చూసి మీ మనోభావాలు, మీకుండేటువంటి దురదృష్టాలు, అదృష్టాలు, లాభాలు అన్నీ కూడా చెప్తారు.
ఇది కేవలం తెలుసుకోవడానికి వీలుగా అందిస్తూ ఉన్నాం అరచేతిలో అదృష్టం. అంతేకాకుండా విమర్శనాశక్తి కూడా కలిగి ఉంటారు. ఈ వేలు విశాలంగా కనుక ఉంటే, ఆ గణుపు పైభాగం ఎక్కువ విశాలంగా ఉంటే అన్నిటికీ కూడా what is the reason అంటారు. విమర్శనా శక్తి కలిగి ప్రవర్తిస్తారు. తర్వాత అన్నిటికన్నా గొప్పది, ప్రతి వ్యక్తికి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులను తెలిపేది బొటనవేలు. బొటనవేలే కదా మనం సొంతకం పెట్టినప్పటికీ కూడాను తప్పనిసరిగా ముద్ర వేయటానికి రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా ఇట్లా అని దీంతోనే వేయిస్తారు. బొటనవేలు కనుక నిఠారుగా ఈ విధంగా కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఎవరి మాట వినరు. వాళ్ళు పూర్తిగా తమ మీద తామే ఆధారపడి నేను ఏదైనా సాధిస్తాను అనేటువంటి భావనలో ఉంటారు. ఇలా గనక వంగి గనక ఉన్నట్లయితే అదృష్టకరమైనటువంటి జీవితాన్ని పొందడానికి ఆస్కారం ఉంది. ఇది కనుక బెండ్ అయినట్టయితే ఇటువైపుకి, అంటే ఇటువైపు కాకుండా ఇటువైపు బెండ్ అయినట్టయితే సౌమ్య స్వభావంతో ఎవరు ఏది చెప్పినప్పటికీ కూడాను వినేటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. వాళ్ళు ఇతరుల మాటను చక్కగా తీసుకొని అది కూడా మంచిదే కదా అనేటువంటి భావనా పరంపరలో జీవితాన్ని కొనసాగించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ బొటనవేలు పైభాగం చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి గీతల్లో ఇది గోధుమ గింజ గీత అంటారు. ఇలా గనక ఒక ఐలాండ్ లాగా మధ్యలో గీత ఉండి ఒక విత్తనంలాగా కనుక ఉన్నట్లయితే భోజనానికి వస్త్రాలకి లోటు లేకుండా జీవితాన్ని సుసంపన్నంగా సాధించుకోవటానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అని శాస్త్రం. ఒకే ఒక గీత కనుక ఉన్నట్లయితే ఎక్కువగా భోజనం విషయానికి శ్రద్ధ వహించకుండా ఎంతసేపటికి ఆరాట పోరాట వ్యవస్థలో జీవితాన్ని కొనసాగించే లక్షణం అత్యధికంగా ఉంటుందని కూడాను మనకు హస్తసాముద్రిక రీత్యా తెలుసుకోవలసినటువంటి ముఖ్య విషయం. ఈ బొటనవేలు కింద ఉన్నటువంటి భాగాన్ని మనం శుక్రుడు అంటారు, శుక్రా మౌంట్ అంటారు. శుక్రా మౌంట్ కొంతమందికి కిందకి ఉంటుంది, బాగా అణగ అణిగిపోయి ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు చివరి దశల్లో అంటే ఆయుర్దాయ పరిమాణ రీత్యా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి చేతులు వణికేటువంటి లక్షణం కలిగినటువంటి న్యూరాలజీ ట్రబుల్ అనేటువంటి అనారోగ్య లక్షణాలు దాపరించడానికి ఆస్కారం ఉంది. అలా రాకుండా ఉండాలంటే వాళ్ళు బొటనవేలికి రాగి ఉంగరం అనేటువంటిది ధారణ చేయటం వల్ల ఆ యొక్క వయఃపరిమాణ రీత్యా సంభవించేటువంటి రుగ్మతల నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగానే ఉంటుంది. రాగి రాకోరుతుందని శాస్త్రం కాబట్టి పూర్వకాలంలో ప్రతి వాళ్ళు కూడాను రాగి కడియాలు కూడా వేసుకునేవాళ్ళు, కాళ్ళకి చేతులకు కూడా రాగి కడియాలు వేసుకునేవాళ్ళు. అలాగే వెండి కడియాలు చాలా బాగా ఉపయోగించేవాళ్ళు పురుషులు. స్త్రీలు నిత్యం కూడాను వెండి పట్టాలు ధరించేవాళ్ళు. వెండి పట్టాలు ధరించడం వెనకాల దాగిన పరమార్థం చాలా గొప్పది భారతీయ సంస్కృతిలో. స్త్రీలకు వెండి పట్టాలు గనక నిత్యం గనక ధరించినట్లయితే ఆప్టిక్ నర్వ్ సిస్టమ్ చాలా చక్కగా పనిచేసి నరాలన్నింటిలో కూడాను దివ్యవంతమైన శక్తిపుంజం వచ్చి ఫంగిసైడల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా రక్షించేటువంటి శక్తి వెండికి ఉంటుంది. అలాగే సంతానేచ్ఛ సిద్ధించడానికి పురుషుడికి సహకరించేటువంటి లక్షణాలు అత్యధికంగా ఉంటాయి. స్త్రీలు గనక అటువంటి పట్టాలు గనక నిత్యం గనక ధరిస్తూ ఉన్నట్లయితే ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని సాగించడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి శాస్త్రవచనం. ఇది మన హిందూ ధర్మరీత్యా చెప్పినటువంటి విషయాలు. ఏది ఏమైనప్పటికీ కూడాను మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం అంశరీత్యా తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.